బంగారు నీదే లేటు, నీదే లేటు.
భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మ. టి జి అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
దాటవద్దు. ఒక ఐదు మంది మీరే అనుకోవాలి. ఐదు ఐదు మంది లైన్, ఐదు ఐదు మంది మీ వెనక ఇంకో ఐదు మంది, మీ వెనక ఒక ఐదు మంది వస్తారు. ఇట్లయితే ఇది సరైన పద్ధతి కాదు మనకు ఇది. బాబు లైటింగ్ లైటింగ్ కొద్దిగా వెనక్కి రానమ్మా. డీజే ముందర లైటింగ్ ఉంది, ఆ లైటింగ్ వెనక్కి రావాలి బాబు. బాబు.
जाती जा जाती है मगन जाती है। जाती जा जाती है मगन जाती है।